Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో అందరికీ ఎంతో ఇష్టమైన అన్నంలోకి కలుపుకోవడానికి అచ్చం కూరలా తగిలే chikkudukaya vepudu ఎలా చేయాలో చూద్దాం. చిక్కుడుకాయ వండటం చాలా ఈజీ అనిపిస్తుంది, కానీ అది పర్ఫెక్ట్గా వేగి మంచి రుచి రావడానికి కొన్ని టిప్స్ పాటించాలి. ముఖ్యంగా ముక్క మెత్తగా ఉడుకుతూనే vepudu పొడి పొడిగా రావాలంటే ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా చిక్కుడుకాయలను తీసుకొని ఒలుచుకునేటప్పుడు వాటికి అటు ఇటు ఉండే నారను ఖచ్చితంగా తీసేయాలి, లేదంటే తింటున్నప్పుడు నోటికి తగిలి అస్సలు బాగుండదు. ఇలా నార తీసిన చిక్కుడుకాయలను మరీ చిన్నగా కాకుండా మీడియం సైజ్ ముక్కలుగా ఒలుచుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో నీళ్లు పోసి అందులో కొంచెం ఉప్పు వేసి ఈ చిక్కుడుకాయ ముక్కలను వేయాలి. ముక్కలు మరీ మెత్తగా పేస్ట్లా అవ్వకుండా ఒక 80% వరకు ఉడికితే సరిపోతుంది. ముక్కలు ఉడికిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి వాటిని ఒక చిల్లులు గిన్నెలో వేసి ఆరనివ్వండి. ఇలా చేయడం వల్ల vepudu ముద్ద అవ్వకుండా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు మనం ఒక స్పెషల్ మసాలా పొడి రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులో 2 స్పూన్ల పుట్నాల పప్పు, 1 స్పూన్ ధనియాల పొడి, మీ కారానికి తగినట్టుగా కారం, అలాగే వెల్లుల్లి రెవ్వలు వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ వెల్లుల్లి కారం పొడి వల్లే వేపుడికి అసలైన రుచి వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే కడాయి పెట్టుకొని అందులో 1 స్పూన్ నూనె వేయండి. నూనె వేడెక్కాక అందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసి దోరగా వేయించాలి. ఈ తాలింపు గింజలు పంటికి తగులుతుంటే చాలా కమ్మగా ఉంటాయి. తాలింపు వేగాక అందులో సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. ఉల్లిపాయలు వేగాక అందులో అర స్పూన్ పసుపు వేయండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను ఇందులో వేసి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి నిదానంగా వేయించాలి. చిక్కుడుకాయలు బాగా వేగి మంచి స్మెల్ వస్తున్నప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం పొడిని పైన చల్లాలి. ఈ పొడి వేసిన తర్వాత మంటను పూర్తిగా తగ్గించి ముక్కలకు ఈ మసాలా అంతా పట్టేలా బాగా కలుపుకోవాలి.
ఫైనల్గా రుచికి సరిపడా ఉప్పు చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. మనం ఉడికించేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి చూసి వేసుకోండి. మసాలా వేశాక మరో 2 నిమిషాలు వేయించి మీకు కావాలంటే ఈ స్టేజ్లో కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేయండి. ఇక్కడ నేను కొత్తిమీర యాడ్ చేయలేదు. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే chikkudukaya vepudu రెడీ. చూసారు కదండి, ముక్క అస్సలు చెదరకుండా కమ్మటి వెల్లుల్లి వాసనతో chikkudukaya vepudu ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇది వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే చారు లేదా పప్పుచారులోకి సైడ్ డిష్గా కూడా అదిరిపోతుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.